Sangareddy municipality పరిధిలోని ముప్పయ్యో వార్డులో మున్సిపల్ ఎన్నికల ప్రచారం ఉత్కంఠభరితంగా కొనసాగుతోంది. స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచిన శ్రీమతి నవాద్ జ్యోతి నాగరాజు ఇంటింటి ప్రచారంలో దూసుకుపోతూ ప్రజల్లో విశేష స్పందన పొందుతున్నారు. ప్రముఖ సామాజికవేత్త, ప్రజాసేవకులు చంద్రిక కరుణాకర్ అండదండలతో అభివృద్ధే ధ్యేయంగా గడపగడపకు వెళ్లి ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహిస్తున్నారు. ప్రజలతో నేరుగా మాట్లాడుతూ, వారి సమస్యలను తెలుసుకుంటూ, పరిష్కార మార్గాలను వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ సందర్భంగా నవాద్ జ్యోతి నాగరాజు మాట్లాడుతూ, గతంలో తమ ఇంటి నుంచే కౌన్సిలర్గా పనిచేసి అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పనులు చేపట్టినట్టు తెలిపారు. అలాగే చంద్రిక కరుణాకర్ కూడా ఎలాంటి లాభాపేక్ష లేకుండా నిస్వార్థంగా ముప్పయ్యో వార్డులో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు తోడ్పాటు అందించారు. ప్రతిపాదిత అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ, డ్రైనేజీ వ్యవస్థ పూర్తి అభివృద్ధి, తాగునీటి సరఫరా సమస్యకు శాశ్వత పరిష్కారం, సీసీ రోడ్లు, అంతర్గత రహదారుల నిర్మాణం, ఎల్ఈడీ వీధి దీపాల ఏర్పాటు, పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి, డోర్ టు డోర్ చెత్త సేకరణ, మహిళల కోసం స్వయం ఉపాధి కేంద్రాలు, యువత కోసం స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్లు, వృద్ధులు, దివ్యాంగుల కోసం సంక్షేమ పథకాల అమలు, పిల్లల కోసం పార్కులు, ప్లే గ్రౌండ్ల అభివృద్ధి, పేదల కోసం సంక్షేమ పథకాల పూర్తి అమలు వంటి మౌలిక సదుపాయాలను కల్పించాలనే ముందుకు వస్తున్నామని కరుణాకర్ అన్నారు. ఈ సందర్భంగా జ్యోతి మాట్లాడుతూ, ప్రజలందరూ నిండు మనసుతో ఆదరించి, ఆశీర్వదించి futbol గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. అలాగే ముప్పయ్యో వార్డు ప్రజలు విజ్ఞతతో ఆలోచించి, ప్రజాసేవే లక్ష్యంగా పనిచేసే తనకు ఒకసారి అవకాశం ఇస్తే ముప్పయ్యో వార్డును రాష్ట్రంలోనే రోల్ మోడల్ వార్డుగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. చంద్రిక కరుణాకర్, నవాత్ నాగరాజు లాంటి సేవాభావం కలిగిన నాయకుల పూర్తి సహకారంతో వార్డును అభివృద్ధి, సంక్షేమం, స్వచ్ఛత, ఉపాధి అవకాశాలతో నందనవనంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని ముప్పయ్యో వార్డు ప్రజలకు నవాద్ జ్యోతి నాగరాజు స్పష్టం చేశారు. ప్రజాసేవే ధ్యేయంగా, అభివృద్ధే లక్ష్యంగా నిజాయితీగా పనిచేసే నాయకత్వంగా ముప్పయ్యో వార్డులో కొత్త భవిష్యత్తుకు నాంది పలుకుతున్న స్వతంత్ర అభ్యర్థి నవాద్ జ్యోతి నాగరాజు futbol గుర్తుకు ఓటు వేసి గెలిపించండి, ముప్పయ్యో వార్డును అభివృద్ధి దిశగా నడిపించండి అంటూ ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహించారు. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
గత మూడు సంవత్సరాల నుంచి నేను ఏ విధమైన ఆపేక్ష లేకుండా, స్వార్థం లేకుండా ఈ ముప్పై వార్డులో అభివృద్ధి పనులు చాలా చేశాను. కృషినగర్లో, అయ్యప్ప కాలనీలో, బాలాజీ నగర్లో ప్రజల ఏ విధమైన కంప్లైంట్ ఇచ్చినా తక్షణమే నేను దాన్ని ఛాలెంజ్గా తీసుకొని క్లియర్ చేశాను. కొన్ని మట్టి పైపులు, రోడ్లు రోడ్లు లేని దగ్గర రోడ్లు, మొరం లేని దగ్గర మొరంలు, ప్రతి ఒక్కటి ప్రజలతో అనుసంధానమయ్యి ప్రజల కోరికలు నేను చాలా నెరవేర్చాను. కానీ మన దురదృష్టవశాత్తు రిజర్వేషను నాకు సహకరించలేదు. ఆ టైంలో ముప్పై మూడు వార్డులో మంచి రాజకీయవేత్త నాగరాజు నాగరాజు అనే వ్యక్తి, అతనికి రిజర్వేషన్ రాకుండా ఎస్టీ రిజర్వేషన్ వచ్చింది. కాబట్టి మేమిద్దరం ఒకటై నా నా పనులను ఇంకా నేను చేసిన పెండింగ్ పనులను కంప్లీట్ చేయడానికి నాగరాజు అన్న సపోర్ట్ తీసుకొని వాళ్ళ భార్య అయిన జ్యోతి నాగరాజును నిలబెట్టి సపోర్ట్ చేద్దామని ఆలోచనతో నేను ముందుకు వచ్చి నా మద్దతు నాగరాజు జ్యోతి నాగరాజుకు సపోర్ట్ చేస్తూ నేను ఏ విధమైన పనులైతే పెండింగ్ పెట్టినో అవన్నీ తక్షణమే ఎలక్షన్ల తర్వాత క్లియర్ చేద్దామనే సంకల్పంతో ముందుకు వస్తున్నాను. నా మద్దతు జ్యోతి నాగరాజుకు ఉంటుందని అందరూ దయచేసి futbol futbol గుర్తుకు ఓటేసి మమ్మల్ని ముందుకు తీసుకోగల తీసుకువెళ్ళగలరని.
అందరికీ నమస్కారం. ఈరోజు sangareddy పట్టణంలోని ముప్పై ముప్పై వార్డులో ఈరోజు ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నేను మీ నవాత్ నాగరాజు, మాజీ ముప్పై మూడు వార్డు కౌన్సిలర్. అక్కడ మనం దాదాపు మూడున్నర కోట్లు వర్క్ చేయడం జరిగింది. అదే ఉద్దేశంతో మనం ఇక్కడ అక్కడ రిజర్వేషన్ రాని కారణంగా ఇక్కడ బీసీ లేడీ వచ్చింది. మా అభ్యర్థి అయినటువంటి నా భార్య జ్యోతి నవ నవాత్ జ్యోతి ఇక్కడ futbol గుర్తుపై పోటీ చేస్తున్నది. సో నేను ఇక్కడ పోటీ చేయడానికి కారణం ఏంటంటే, మన గత మూడు నాలుగు సంవత్సరాల నుండి కరుణాకర్ సేటు సామాజికవేత్త చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. సో ఇవన్నీ ఎక్కడైతే రోడ్లు పెండింగ్ ఉన్నాయి, సీసీ రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్ స్తంభాల లైట్లు ఏవైతే అవసరం ఉన్న చోట ఆయన మా మాట ఇచ్చిండో అవన్నీ ఆయన పూర్తి సహకారంతో నేను ఇక్కడ ఈ వార్డును ముప్పై మూడు వార్డును ఏ విధంగా అభివృద్ధి చేశానో ముప్పై మూడో ముప్పై వార్డులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫండ్స్ తీసుకొచ్చి ఈ వార్డును sangareddy పట్టణంలోనే ఒక ఆదర్శమైన వంతమైన వార్డుగా తీర్చిదిద్దుతాను. నేను ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు వార్డులోనే తిరుగుతూ వార్డు సమస్యలైనటువంటి డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, విద్యుత్ దీపాలు కానీ చెక్ చేసుకుంటూ యువతకు కూడా వివిధ కంపెనీల్లో నాకున్న పరిచయాలతో వారికి ఉపాధి కల్పించే విధంగా దొంగల నుండి బారి దొంగల బారి నుండి రక్షించడానికి ఎక్కడైతే కూడల్లో సీసీ కెమెరాలు అవసరం ఉన్నాయో అక్కడ సీసీ కెమెరాలకు కూడా ఏర్పాటు చేస్తాను నా సొంత నిధులతో. బాలాజీ నగర్లో మెయిన్ వాటర్ ప్రాబ్లం ఉంది. నేను గెలిచిన వెంటనే అక్కడ ఆ దాహార్దిని తీర్చి బోరు వేయిస్తాను. అదేవిధంగా యువతకు, మహిళలకు కూడా ఎక్కడైతే మున్సిపల్ పార్కు కానీ గవర్నమెంట్ ప్లేస్ ఉంటే అక్కడ మహిళా పార్క్ ఏర్పాటు చేస్తాను. ఈ విధంగా ప్రజలందరి సహకారంతో, కరుణాకర్ శెట్టి గారి సహకారంతో నేను ఈ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. మా అభ్యర్థి అయినటువంటి జ్యోతి గారికి futbol గుర్తు ఇవ్వడం జరిగింది. సీరియల్ నెంబర్ సిక్స్. ముప్పై వార్డు ప్రజలు మరియు sangareddy లో ఉన్నటువంటి నా యొక్క శ్రేయోభిలాషులు, మిత్రులు, వార్డులకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మా అభ్యర్థి అయినటువంటి జ్యోతి గారిని futbol గుర్తు సీరియల్ నెంబర్ ఆరుపై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
దృష్టిలో పెట్టుకొని ముప్పై వార్డులో కూడా అలాగే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని మాటిస్తూ, ప్రజలు మమ్మల్ని futbol గుర్తుపై ఓటేసి ప్రజలు మమ్మల్ని భా భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.